కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. నిద్రలేమి సమస్య అండి, ఎవరికి చూడండి నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు. ఎంత ప్రయత్నిస్తున్నా మాకు నిద్ర పట్టట్లేదు. నిద్రపోదామని మేము ట్రై చేస్తున్నా సరే చాలా వరకు నేను చెప్తుంటాను, నిద్ర లేకపోవడానికి మెయిన్ కారణం మొబైల్ యూజింగ్ అధికంగా ఉంది. ఎయిటీ పర్సెంట్ సమస్య నిద్ర సమస్య మొబైల్ అధికంగా యూజ్ చేయడం వల్ల అండి. పడుకోవడానికి ముందు కూడా మొబైల్ ఎక్కువ ఎదురుగా పెట్టుకొని చూస్తూ ఉంటారు, ఎక్కడి నుంచి వస్తుంది నిద్ర? కాబట్టి ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లము మొబైల్ అధికంగా యూజ్ చేయడం వల్ల. కాబట్టి మొబైల్ యూజింగ్ అనేది తగ్గించండి ఖచ్చితంగా. మరి మొబైల్ యూజింగ్ లేదు, మేము ప్రాపర్గా పడుకోవడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాం, మాకు నిద్ర పట్టట్లేదు అని చాలామంది అడుగుతుంటారు. సో ఆ నిద్ర పట్టాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు, బట్ స్పెషల్లీ ఈ వీడియోలో కూడా ప్రత్యేకంగా ఒక మూల ఔషధం గురించి మాట్లాడుతున్నాను, అదే లవంగం. లవంగం అద్భుతంగా పనిచేస్తుంది మన నిద్ర రావడానికి. లవంగం నిద్ర రాకపోవడమే, నిద్ర మంచిగా రావడమే కాకుండా ఎన్నో రకాల ఇన్ఫెక్షన్స్ని అండ్ ఎన్నో రకాల మన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అండ్ మైండ్ని కామ్ చేస్తుంది, అండ్ మౌత్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది, లివర్ని హెల్తీగా ఉంచుతుంది. బ్రెయిన్ ఎప్పుడైతే కామ్గా ఏం ఆలోచన లేకుండా స్ట్రెస్ లేకుండా ఉంటుందో అప్పుడు మంచి నిద్ర వస్తుంది. కాబట్టి స్ట్రెస్ రిలీవింగ్కి లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. స్మూత్నింగ్ ప్రాపర్టీస్ అంటే లైక్ ఒక రిలాక్సేషన్ ప్రాపర్టీని కలిగి ఉన్నాయి కాబట్టి లవంగాల్ని మనం పడుకునే ముందు ఏం చేయాలి, ఒక నాలుగైదు లవంగాలు నీళ్ళలో వేసుకొని లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిందే వింటర్ సీజన్ వచ్చేసింది. వింటర్ సీజన్లో మనకి బాగా లంగ్ ఇన్ఫెక్షన్స్, పొడి దగ్గు ఎక్కువ ఉంటుంది. పొడి దగ్గు రావడము, బాగా దగ్గి తెమడ బాగా ఫామ్ అవ్వడం, ఇవన్నీ కామన్గా ఉంటాయి. కాబట్టి పొడి దగ్గు కానీ, లంగ్లో మనకి ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమైనా ఉన్నా, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, ఈ సీజన్లో మనం ఎక్కువగా కామన్గా గమనించే ప్రాబ్లమ్స్లో వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫీవర్స్ ఎక్కువ వస్తుంటాయి. అలాంటి ఫీవర్స్ రాకుండా కాపాడడమే కాకుండా ఎంతో బ్రెయిన్ని కామ్ చేసి ఎక్కువ ఓవర్ థింకింగ్ లేకుండా స్ట్రెస్ రిలీజింగ్ కూడా బాగా అద్భుతంగా పనిచేస్తుంది లవంగం. నాలుగైదు లవంగాలు నీళ్ళలో వేసుకొని లైట్గా మరిచుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి, అద్భుతమైన నిద్ర పడుతుంది, డెఫినెట్గా పడుతుందండి. నేను మా చాలా వరకు చెప్పింటాను, పిస్తా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మనకి ఏ డెఫిషియన్సీస్ వల్ల అయితే నిద్ర పడుతుందో ఆ డెఫిషియన్సీని ఆ డెఫిషియన్సీస్ మనకి రాకుండా కాపాడే దాంట్లో లవంగాలు ఎంత అద్భుతంగా పనిచేస్తాయి. పిస్తా పప్పు కూడా పిస్తా పప్పు కూడా మనం దోరగా వేపేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ని మంచిగా ఆవు పాలల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగండి, దానివల్ల కూడా మంచి నిద్ర వస్తుంది. సో దాంతోపాటు వేడి నీళ్ళల్లో పది నిమిషాలు కాలు పెట్టుకోండి అంటుంటాను నేను. ఒక హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఒక్క స్పూన్ ధనియాలు వేసుకొని పది నిమిషాలు కాలు పెట్టుకోండి. నరాల నరాల చిగురు భాగం చివరి భాగం అంతా అరికాలలోనే ఉంటాయి కాబట్టి బాగా స్టిమ్యులేట్ అవ్వడం వల్ల కూడా మంచి నిద్ర పడుతుంది మనకి. కాబట్టి నిద్ర పట్టాలంటే చిన్న చిన్న రెమెడీస్, ఇంట్లో మనం యూజ్ చేసే ఫుడ్ ఐటమ్స్లో కూడా మంచి ఇవన్నీ డెఫిషియన్సీస్ వల్లే అండి. బేసికల్లీ ఏంటంటే ఓవర్ థింకింగ్ ఒకటి, జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తా నిద్ర పాడు చేసుకుంటారు, హెల్త్ పాడు చేసుకుంటారు, పొద్దున డైజెషన్ ఇష్యూస్ ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు, మార్నింగ్ మోషన్ కూడా వెళ్ళరు, లేట్గా పడుకుంటారు, లేట్గా లేగుస్తారు, ఇవన్నీ సమస్యలు స్టార్ట్ అవుతాయి. మనిషి హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా మంచి నిద్ర ఉండాలి. ఆ మంచి నిద్ర ఉండాలంటే మనం చేయాల్సిన ప్రక్రియలు ఏంటి? వేడి నీళ్ళలో పది నిమిషాలు పడుకునే ముందు కాళ్ళు పెట్టుకోవాలి. అండ్ కొద్దిగా మనకి లవంగాలు నీళ్ళలో వేసుకుని మరించుకొని తాగడము. అండ్ లవంగం ఆయిల్ దొరుకుతుంది మనకి, లవంగపు ఆయిల్ దొరుకుతుంది. ఆయిల్ని మంచిగా మెడ ఈ భాగంలో మంచిగా రాసుకోవడం నైట్ పడుకునే ముందు, లేదంటే మంచిగా అరికాలకు రాసుకోవడం కూడా చేస్తే మంచి నిద్ర పడుతుంది. దీనివల్ల కూడా సింపుల్, అన్ని చోట్ల దొరికే ఇవే మనం. ఓకే, సో ఇవి చేసుకోండి. అండ్ పడుకునే ముందు మనం పగలంతా వర్క్ చేసి అలిసిపోయి వస్తాం కదా, అలా పడుకున్నా కూడా మనకి నిద్ర రాదు. కాబట్టి మనం పడుకునే ముందు మంచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి, పది నిమిషాలు మెడిటేషన్ చేసుకోవాలి. అండ్ వాటితో పాటు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవాలి. అండ్ ఫుడ్ విషయానికి వస్తే పిస్తా అద్భుతంగా పనిచేస్తుంది, అండ్ లవంగాలు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వాడి ఫస్ట్ నిద్రను సెట్ చేసుకోండి. నిద్ర బాగుంటే మార్నింగ్ మోషన్ బాగవుతుంది, మోషన్ బాగైందంటే డైజెషన్ బాగుంటుంది, టైంకి ఆకలేస్తుంది, ఎన్నో రకాల డెఫిషియన్సీస్ రావు, ఎన్నో రకాల నరాల బలహీనతలు, బరువు పెరిగిపోవడం, హాఫ్ ఆఫ్ the problems బరువు సమస్యలు ఈ మధ్యకాలంలో ఎయిటీ టు నైంటీ పర్సెంట్ చెప్పచ్చు. నిద్ర ఎవరైనా బరువు తగ్గాలని వస్తారనుకోండి, బరువు తగ్గడానికి ఫస్ట్ మీరు చేసే ప్రక్రియ కరెక్ట్ నిద్ర చేసుకోండి, ఆటోమేటిక్ నిద్ర మన వెయిట్ తగ్గుతారని చెప్తుంది. ఖచ్చితంగా నిద్ర పట్టాలంటే చిన్న చిన్న రెమెడీస్ ఇవి చేసుకుంటే ఆటోమేటిక్ మంచి నిద్ర పట్టేస్తుంది. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి. And very important, everyday one hour yoga చేసుకోండి చాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.